అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ముక్కోటి ఏకాదశి లేదా వైకుంఠ ఏకాదశి అనేది హిందూ సాంప్రదాయంలో శ్రీ మహావిష్ణువుకు అంకితం చేయబడిన అత్యంత పవిత్రమైన రోజు. ఈ రోజున ముక్కోటి మూడు కోట్ల దేవతలు వైకుంఠానికి వచ్చి విష్ణువుని స్తుతించారంట. అందుకే దీనికి ఆ పేరు వచ్చింది. ఈ రోజున ఉపవాసం ఉండి ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే జన్మ జన్మల పాపాలు నశించి మోక్షం లభిస్తుందని భక్తుల నమ్మకం. ఇది ధనుర్మాసంలో వచ్చే ఏకాదశి. దీనిని వైష్ణవ ఆలయాల్లో అత్యంత వైభవంగా జరుపుకుంటారు. ఈ పవిత్రమైన రోజున బ్రహ్మ, శివ సహా ముక్కోటి దేవతలు వైకుంఠానికి చేరుకొని శ్రీ మహావిష్ణువుని దర్శించుకొని అనుగ్రహం పొందారట. అందుకే దీనిని ముక్కోటి ఏకాదశి అంటారు. ఈ రోజున విష్ణువు గరుడ వాహనదారుడై భూలోకానికి వచ్చి భక్తులకు దర్శనమిస్తాడట. అందుకే వైష్ణవ ఆలయాల్లో ఉత్తర ద్వారాలు తెరుస్తారని, భక్తులు ఈ ద్వారం గుండా వెళ్ళడం ద్వారా మోక్షం పొందుతారని నమ్ముతారు. ఈ రోజున ఉపవాసం ఉండటం చాలా పవిత్రమైనది. ఇది సంవత్సరంలోని ఇతర ఇరవై మూడు ఏకాదశుల్లో ఉపవాసంతో సమానమని పురాణాలు చెబుతున్నాయి. ఈ నెల డిసెంబర్ ముప్పైవ తేదీన మంగళవారం నాడు ముక్కోటి ఏకాదశి వచ్చింది. దీనినే వైకుంఠ ఏకాదశి అని అంటారు. ఈ వైకుంఠ ఏకాదశి వచ్చేలోపు ఈ వీడియో కనుక మీ కంట పడిందంటే మీరు చాలా అదృష్టవంతులని చెప్పవచ్చు. ఎందుకంటే ఈ ఒక్కరోజు చేసే పూజలకు కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ ముక్కోటి ఏకాదశి నాడు వైకుంఠ ద్వారాలు తెరుచుకుంటాయని, ఆ రోజున స్వామివారిని దర్శించుకుంటే మోక్షప్రాప్తి లభిస్తుందని నమ్మకం. ఈ ముక్కోటి ఏకాదశి నాడు ముప్పై మూడు కోట్ల మంది దేవతలు వైకుంఠానికి చేరుకొని శ్రీ మహావిష్ణువుని దర్శించుకుంటారంట. కాబట్టి ఈ వైకుంఠ ఏకాదశి నాడు మనం కూడా విష్ణు దేవాలయానికి వెళ్ళి విష్ణుమూర్తిని దర్శించుకుంటే విష్ణుమూర్తితో పాటుగా ముక్కోటి దేవతల అనుగ్రహం కూడా సులభంగా కలుగుతుంది. మరి ఇంతటి పవిత్రమైన ముక్కోటి ఏకాదశి నాడు పాటించవలసిన విధి విధానాల గురించి ప్రతి ఒక్కరు ముందుగానే తెలుసుకోవాలి. అన్ని ఏకాదశుల కంటే ఈ ఒక్క ఏకాదశికి మాత్రమే కొన్ని వేల రెట్ల పుణ్య ఫలితం ఉంటుందని మన శాస్త్రాలు వివరిస్తున్నాయి. సాధారణంగా ఏదైనా గుడికి వెళ్ళినప్పుడు తూర్పు ద్వారం నుండి దేవుడిని దర్శించుకుంటాం. కానీ ఈ వైకుంఠ ఏకాదశి నాడు మాత్రం విష్ణు దేవాలయాల్లో ఉత్తర ద్వారాలు తెరుస్తారు. ఈ రోజున ఉత్తర ద్వారం నుండి ప్రవేశించి స్వామివారిని దర్శించుకోవడం వల్ల పునర్జన్మ ఉండదని, వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని నమ్మకం. కాబట్టి ఈ ముక్కోటి ఏకాదశి నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా వెంకటేశ్వర స్వామిని పూజించి ఒక పూట ఉపవాసం ఉండాలి. ఇక ఈ సంవత్సరం అంతా స్వామివారి అనుగ్రహం మీ ఇంటిపై ఉంటుంది. వైకుంఠ ఏకాదశి వచ్చేలోపు ఒక రెండు మూడు రోజుల ముందే మీ ఇల్లంతా బూజు దులిపి ఇంటిని శుభ్రం చేసుకోండి. ముఖ్యంగా ఈ ముక్కోటి ఏకాదశి నాడు విష్ణుమూర్తి విగ్రహానికి ఆవు పాలతో అభిషేకం చేస్తే కొన్ని వేల రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి ఈ ముక్కోటి ఏకాదశి వచ్చేలోపు ఒక చిన్న విష్ణుమూర్తి విగ్రహాన్ని తెచ్చుకొని మీ పూజలో గదిలో పెట్టుకోండి.
అలాగే ఈ ముక్కోటి ఏకాదశి నాడు ప్రతి ఒక్కరు పూజ గదిలో తప్పనిసరిగా బియ్యం పిండితో శంకు చక్ర నామం ముగ్గులు వేసుకోవాలి. తద్వారా స్వామివారు మీ ఇంట్లోకి అడుగు పెడతారు. విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరమైన వాటిలో తులసి దళాలు ఒకటి కాబట్టి ఈ వైకుంఠ ఏకాదశి నాడు తులసి దళాలతో స్వామివారిని పూజించాలి. అప్పుడు మాత్రమే మీ పూజలకు ఫలితం దక్కుతుంది. తులసి లేని పూజ అసంపూర్ణమని మన శాస్త్రాలు వివరిస్తున్నాయి. కాబట్టి ఈ వైకుంఠ ఏకాదశి నాడు ఇంట్లో పూజ చేసే ఆడవారు మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి చిత్రం పటానికి తులసిమాల వేసి దీపారాధన చేయండి. ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఎవరైతే స్వామివారి చిత్రపటానికి తులసిమాల వేసి పూజిస్తారో అలాంటి ఇళ్లల్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుందని, ఇక ఈ కొత్త సంవత్సరం అంతా డబ్బుకు లోటు లేకుండా మీ ఇల్లంతా కనకవర్షంతో నిండిపోతుందనేది నమ్మకం. అదేవిధంగా ఈ ముక్కోటి ఏకాదశి నాడు పిండి దీపాలు మాత్రమే వెలిగించాలి. సాధారణంగా ఇత్తడి కుందుల్లో దీపారాధన చేస్తాము, కానీ వెంకటేశ్వర స్వామికి అత్యంత ప్రీతికరమైన పిండి దీపాలు వెలిగించి మనస్ఫూర్తిగా వెంకటేశ్వర స్వామికి నమస్కారం చేసుకుంటే చాలు, ఇక మీ జన్మ ధన్యమైనట్టే. కాబట్టి ఈ ముక్కోటి ఏకాదశి నాడు మీ పూజ గదిలో రెండు పిండి దీపాలు వెలిగించి ఆవు నెయ్యితో దీపారాధన చేసుకోండి. అలాగే స్వామివారికి నైవేద్యంగా వడపప్పు, బెల్లం, పానకం మరియు అరటి పండ్లను నివేదించండి. గోవిందనామాలు చదువుతూ స్వామివారిని పూజించి హారతి కర్పూరం సమర్పించి స్వామివారికి నమస్కరించుకోండి చాలు. ఇక స్వామివారి చల్లని చూపు మీ ఇంటిపై పడుతుంది. ఉదయాన్నే ఇంట్లో దీపారాధన పూర్తి చేసుకొని మీ దగ్గరలో ఉన్న విష్ణుమూర్తి దేవాలయానికి వెళ్ళండి. సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే ఈ వైకుంఠ ఏకాదశి నాడు ఉత్తర ద్వారం తెరుచుకుంటుంది. కాబట్టి ఈ వైకుంఠ ఏకాదశి రోజున విష్ణుమూర్తి దేవాలయం వైకుంఠ ద్వారం నుండి స్వామివారిని దర్శించుకొని బయటకు వస్తే ఏడు జన్మల పాపాలన్నీ వెంటనే తొలగిపోతాయని, అపారమైన సంపదలు కలిసి వస్తాయని నమ్మకం. ఉత్తర ద్వారం నుండి స్వామివారిని దర్శించుకునేటప్పుడు మీ మనసులోని కోరికలను స్వామివారికి చెప్పుకోండి. ఈ రోజున మీ మనసులో ఏది కోరుకున్నా సరే మీ కోరికలన్నీ స్వామివారు పాదాల చెంతకు చేరుతాయి. ఎంతో పవిత్రమైన ఈ ముక్కోటి ఏకాదశి నాడు ప్రతి ఒక్కరూ ఉపవాసం ఉండాలి. ఈ ఒక్కరోజు చేసే ఉపవాసానికి కొన్ని వేల సంవత్సరాల పాటు తపస్సు చేసినంత ఫలితం దక్కుతుందట. అలాగే ఈ వైకుంఠ ఏకాదశి నాడు సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత మీ ఇంటి గుమ్మం బయట తప్పనిసరిగా దీపాలు వెలిగించాలి. ఈ రోజున ఇంటి ముందు దీపాలు వెలిగించకపోతే అలాంటి ఇళ్లల్లోకి లక్ష్మీదేవి అడుగుపెట్టదు. కాబట్టి ఈ ముక్కోటి ఏకాదశి నాడు సాయంత్రం సమయంలో ఇంటి ముందు రెండు దీపాలు వెలిగించండి. శ్రీ మహాలక్ష్మీదేవికి వెంటనే మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఈ ముక్కోటి ఏకాదశి నాడు బియ్యం మరియు గోధుమలను అస్సలు తినకూడదు. ఎందుకంటే సర్వ పాపాలన్నీ బియ్యంలోనే ధాన్యంలో నివసిస్తాయట.
కాబట్టి ఈ రోజున బియ్యం తినడం నిషేధం. ఈ రోజున బియ్యం కానీ గోధుమలు కానీ తింటే మన పాపాలు పెరుగుతాయని నమ్మకం. పండ్లు, పాల ఉత్పత్తులు వంటి శాకాహారం తీసుకోవచ్చు. అలాగే కొన్ని పురాణాల ప్రకారం ఈ ముక్కోటి ఏకాదశి నాడు మురా అనే రాక్షసుడు బియ్యంలో దాక్కుంటాడంట. కాబట్టి ఈ రోజున అన్నం తినకుండా ఉండాలని ఒక నియమం ఉంది. ఏకాదశి నాడు అన్నం తింటే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు ఏర్పడతాయని నమ్మకం. అందుకే ఈ రోజున ఉపవాసం ఉండాలనే నియమం ఉంది. అలాగే కూరగాయల విషయంలో కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలని మన శాస్త్రాలు వివరిస్తున్నాయి. ముఖ్యంగా ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఆకుకూరలు, పప్పు ధాన్యాలు, ఉల్లిపాయ, వెల్లుల్లి మరియు మాంసాహారానికి దూరంగా ఉండాలి. ఇక ఈ ముక్కోటి ఏకాదశి నాడు పొరపాటున కూడా నలుపు రంగు వస్త్రాలను ధరించకూడదు. అలాగే తలకు నూనె రాయడం, శరీరానికి నూనె రాయడం చేయకూడదు. ఏకాదశి రోజున నూనె రాస్తే ఆయుష్ తగ్గుతుందని నమ్మకం. అలాగే ఈ ముక్కోటి ఏకాదశి నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తులసి తీర్థాన్ని స్వీకరించాలి. తద్వారా ఆయురారోగ్యాలు కలుగుతాయని నమ్మకం. అదేవిధంగా ఈ ముక్కోటి ఏకాదశి నాడు ఏది చేసినా చేయకపోయినా గోవును మాత్రం ఖచ్చితంగా పూజించాల్సిందే. గోమాతలో ముక్కోటి దేవతలు నివసిస్తారు. కాబట్టి ఈ రోజున గోవుకు ఆహారం తినిపించి నమస్కారం చేసుకుంటే ముక్కోటి దేవతలకు భోజనం తినిపించినంత పుణ్య ఫలితం లభిస్తుందని, ఇక మీ కుటుంబానికి ధనధాన్యాలకు లోటు లేకుండా అష్టైశ్వర్యాలు కలుగుతాయని నమ్మకం. ఈ వైకుంఠ ఏకాదశి నాడు ప్రతి ఒక్కరూ తెల్లవారుజామునే నిద్రలేవాలి. ఈ రోజున ఎవరైనా ఆలస్యంగా నిద్ర లెగిస్తే అలాంటి ఇళ్లల్లోకి లక్ష్మీదేవి అడుగుపెట్టదు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఉదయాన్నే నిద్రలేచి ఇంట్లో పూజ చేసుకోండి. అదేవిధంగా మధ్యాహ్న సమయంలో కూడా నిద్రపోకూడదు. ముక్కోటి ఏకాదశి నాడు ఉపవాసం ఉండేవారు మంచం పైన కూర్చోకూడదు. అలాగే ఈ ఏకాదశి నాడు విష్ణుమూర్తి పూజ కోసం తులసి చెట్టు నుండి తులసి దళాలు కోయకూడదు. ఏకాదశి రోజున తులసి దళాలు కోస్తే మహాపాపం అని మన వేదాలు వివరిస్తున్నాయి. కాబట్టి ఒకరోజు ముందుగానే పూజకు ఉపయోగపడే తులసి దళాలను సిద్ధం చేసుకొని పెట్టుకోండి. ముక్కోటి ఏకాదశి ముందు రోజున అంటే దశమి నాడు రాత్రి సమయంలో భోజనం చేయకుండా ఏదైనా పలహారం స్వీకరించాలని పండితులు సూచిస్తున్నారు. ఇక ఈ రోజున చేసే తులసి పూజలకు అనంతకోటి పుణ్య ఫలితం లభిస్తుంది. విష్ణుమూర్తికి ప్రీతికరమైన తులసి కోటలో ఒక చిన్న దీపం వెలిగించి తులసి కోటకు నమస్కారం చేసుకుంటే చాలు, ఎలాంటి కోరికైనా సరే వెంటనే నెరవేరుతుంది. ముఖ్యంగా డబ్బు సమస్యలతో బాధపడేవారు ఈ ముక్కోటి ఏకాదశి నాడు పూజించిన తులసి దళాలను మీ బీరువాలో డబ్బును భద్రపరిచే ప్రదేశంలో పెట్టుకోండి. ఇక మీ ఇంటి సంపద క్రమక్రమంగా పెరిగిపోతుంది. ఇక ఈ రోజున తులసి కోటను ముట్టుకుంటే చాలు, ముక్కోటి దేవతల ఆశీర్వాదం పొందినట్టే. అలాగే ఈ వైకుంఠ ఏకాదశి రోజున ఎవరితోనూ అబద్ధాలు చెప్పకూడదు. ఈ ముక్కోటి ఏకాదశి నాడు విష్ణుమూర్తి స్తోత్రాలు చదివినా, విష్ణుమూర్తిని పూజించినా యమబాధలు లేకుండా భోగభాగ్యాలు కలుగుతాయని నమ్మకం. అలాగే ఈ రోజున చేసే దానాలకు అంతులేని ఐశ్వర్యం లభిస్తుందంట. పేదలకు ఒక చిన్న అరటి పండును దానం చేసినా సరే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ ముక్కోటి ఏకాదశి నాడు విష్ణుమూర్తి నివసించే వైకుంఠ లోకంలో ఉత్తర ద్వారాలు తెరుచుకుంటాయి. స్వామివారిని పూజించడానికి ముక్కోటి మంది దేవతలు వస్తారని నమ్మకం. మన పురాణాల ప్రకారం క్షీరసాగర మథనం జరిగినప్పుడు ఈ రోజునే అమృతం కూడా ఉద్భవించిందంట. సంక్షిప్తంగా ముక్కోటి ఏకాదశి అనేది విష్ణువుని పూజించి మోక్షం పొందేందుకు ఒక పవిత్రమైన పుణ్యదినంగా పరిగణించబడుతుంది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.